తులం బంగారం ఇప్పుడు వీళ్ళ అడ్రస్ ఎక్కడ చెప్పండి. ఆనాడు ఎలక్షన్ల ముందు సోషల్ మీడియాలో సోషల్ పెయిడ్ బ్యాచ్ ఎన్ని డ్రామాలు, రేవంత్ అన్న గెలిస్తే పట్నం ప్రతి ఆడపిల్లకు తులం బంగారం అందిందా మరి? వాళ్ళ సంగతి వదిలేసి మీకు ఆనాడు ఏమన్నా ఇచ్చే పెండింగ్ ఉన్నాయా, ఇచ్చిరా ఇవి చేసినందుకు? నిజంగా మిత్రులారా, ఈ దేశంలో ఓ ఆడపిల్ల పెళ్ళి అవుతుందంటే, 13 ఏళ్ళకు 14 ఏళ్ళకి తీసుకపోయి పెళ్లి చేస్తుందంటే, పెళ్లి చేస్తుర్రంటే వాస్తవంగా ఎన్నో చట్టాలు అంబేద్కర్ కూడా చేయలే రాష్ట్ర చట్టంలో. 13, 14 ఏళ్ళ వయసులో పెళ్లి అవుతుందంటే ఎవడు ఆపలే, ఈ చట్టాలు ఆపలే, ఈ కోర్టులు ఆపలే, అంబేద్కర్ రాసిన సిద్ధాంతము ఆపలే. కానీ కేసీఆర్ ఇచ్చిన 1,00,000 రూపాయలు ఆపలే. పల్లెటూర్లలో ఉన్న ప్రజలకి, పాత బస్తీలో ఉన్న మహిళలకి నేను చెప్పే మాట అర్థమవుతుంది. మీ ఇంటి పక్క పంటలను చూస్తే మీకు అర్థమవుతుంది. కేసీఆర్ కళ్యాణ్ లక్ష్మి షాదీ ముబారక్ పెట్టనప్పుడు మీరు చూడండి మిత్రులారా, 13, 14 ఏళ్ళ పెళ్లి చేసి పంపిదురు. ఆ పిల్లకి సంసారం అంటే ఏందో తెలియక ముందే ఓ ఇంట్లో సాకిరేవు చేసే పని చేసి. కానీ ఈ రోజు 18 ఏళ్ళు నిడితేనే పెళ్లి చేస్తాం, కేసీఆర్ 1,00,000 రూపాయలు ఇస్తాడు అన్న మాట కోసం ఆగిపోయారు. 1,00,000 రూపాయలు పెద్ద సమస్య కాదు, కానీ కేసీఆర్ చేసినటువంటి ఒక సాహసోపేత నిర్ణయం. ఆనాడు కూడా చాలా మంది కట్నం కట్నం అట్లెట్లా ఇస్తారు అని మాట్లాడిన కుక్కలకు ఆ పెళ్లిళ్ళు జరిగిన తర్వాత సమాధానం దొరికింది. అట్లాంటి కేసీఆర్ కాదని తులం బంగారం అని 2,500 రూపాయల ప్రతి నెల పైసలని ఎన్నో అబద్ధాలు, అరే కేటీఆర్ అని చెప్పేసి డ్రామాలు ఆడిన వెంకటరెడ్డి మాటలే కానీ నోరు తెరిస్తే కేసీఆర్ ప్రభుత్వం మీద అనునిత్యం విషం చిమ్మిన ఆ తీన్మార్ మల్లి గాని వల్ల ఈ రాష్ట్రం నాశనమైంది.